Hello guys, welcome back to Srinu visit channel.
Hi buddies, welcome back to our YouTube channel. నేను మీ Srinu visit. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మేము ఒక కొత్త ప్లేస్కి అయితే విజిట్ చేద్దాం అనుకుని అయితే బయలుదేరినా ఉంటా. చూడండి, ట్రాఫిక్ అయితే హైదరాబాద్లో ఇప్పటికీ స్టిల్ ఇట్లానే ఉందన్నమాట. ఈవినింగ్ సిక్స్ అట్లా అయితే ఉంది. సో ట్రాఫిక్ ఫుల్ అట్లానే ఉంది. చాలా చాలాసార్లు అయితే మేము వెళ్ళాలనుకున్నాం, కానీ ఆ ప్లేస్కి అయితే ప్రతిసారి ఏదో ఒక దాని వల్ల అయితే స్కిప్ అయితే ఉంది అవుతుంది. ఒకసారి అయితే ఫుల్ నా వల్లే స్కిప్ అయిపోయింది అనమాట. సో ఈసారి అట్లా కాకూడదని చెప్పేసి మా వాళ్ళు అయితే ఫుల్ ప్లాన్ చేసి అయితే వెళ్ళాలని చెప్పేసి ఫిక్స్ అయిపోయినారనమాట. సో మొత్తానికి అయితే మనమైతే వెళ్ళడానికి అయితే ఇంకా మెట్రో స్టేషన్కి అయితే వచ్చేసినాం. సో అక్కడ చూస్తే మాత్రం ఫుల్ క్రౌడ్ టికెట్ తీసుకునేదానికి. సో ఇట్లా కాదని చెప్పేసి ఇంక అందరూ అయితే ఆన్లైన్లో అయితే టికెట్ అయితే తీసుకున్నారు. టికెట్ తీసుకొని పైకి వెళ్దామంటే ఇప్ప పైకి వెళ్దామని చెప్పేసి ఇంకా పైకి అయితే వచ్చేసినాం. అప్పటికి ఇంకా మెట్రో కూడా రాలేదు. ఇప్పటికే లేట్ అయిపోయింది. మా వాళ్ళు రెడీ అయ్యడానికి చాలా టైం తీసుకొని ఇప్పటికే లేట్ అయిందంటే మెట్రో కూడా రాలేదు. సరేలే అని చెప్పేసి కాసేపు అందరూ అయితే అలా ముచ్చట్లు అయితే పెట్టుకొని ఇంకా స్నాపులు తీసుకుని వచ్చిన వాళ్ళ మీద కమెంట్ చేసుకుంటూ ఈ ముచ్చట్లో ఉన్నారనమాట. సో ఎంత చూసినా కూడా మెట్రో అయితే రాలేదు. ఇప్పటికే లేట్ రా బాబు, ఇంకే మళ్ళీ వచ్చేదానికి ఏ టైం అవుతుందో అని చెప్పి అనుకునే లోపల ఇంకా మా వాళ్ళకి ఇంకా ఇంకా ఇట్లా కాదులే అని చెప్పేసి ఇంక వాళ్ళైతే ఇంకా ఫుల్ ముచ్చట్లు పెట్టుకొని ఇంకా ఇదే సైలెంట్ అయిపోయినారనమాట. సో ఇంకా మా వాళ్ళు అయితే ఇంక వచ్చేటప్పుడు ఏం చేద్దాం, ఏంది భిన్న వస్తామా లేదా అని చెప్పేసి అయితే ఆ థాట్లో ఉన్నారు. అంతలోపల అయితే మెట్రో కూడా వచ్చేసింది అనమాట. సో మొత్తానికి అయితే మనం వెళ్ళాల్సిన మెట్రో కూడా స్టా వచ్చేసింది. ఇంకా మెట్రో ఎక్కేసి మనం వెళ్ళాల్సిన ప్లేస్కి అయితే విజిట్ అయిపోలే ఎంత. సో మేమైతే ఇంక వెళ్ళేసి మా వాళ్ళందరూ ఒక సైడ్ కూర్చొని ఒక దగ్గర అయితే ఉండి ఒక పాపతో అయితే మాట్లాడుతాను. నేనైతే ఒక సైడ్ ఉండి మొత్తం వీడియో అయితే తీసుకున్నాను అనమాట. సో మీరు ఈ ప్లేస్ నేనైతే ఇంకా మెట్రో దిగేసినాం అనమాట. మీరు ఈ ప్లేస్ అయితే చూస్తే మాత్రం మేము ఎక్కడికి వెళ్ళాలనేది మీకు అయితే అర్థమైపోయి ఉంటుంది ఆల్మోస్ట్ అనమాట. సో ఎక్కడికో కాదండి, ఇంకా జూబ్లీ హిల్స్లో ఉన్న పెద్దమ్మ తల్లి గుడికి అయితే వచ్చేసినాం అనమాట. చూడండి, చాలాసార్లు అనుకున్నాం కాకపోతే కుదరలేదన్నమాట. సో అందుకోసం అయితే ఈసారి అయితే ఫిక్స్ అయ్యేసి వచ్చేసినాం. చూడండి, గుడి అయితే ఇప్పటి ఇచ్చాడు ఎంత పెద్దగా ఉందో. నేనైతే విజిట్ అవ్వాలనుకున్నాను కానీ ఈ ఇప్పుడు అవుతాననేది అనుకోలేదు. చాలా పెద్ద గుడి అనమాట. నేనైతే ఫస్ట్ అయితే ఇంత ఉండదు అనుకున్నాను, ఎందుకంటే చిన్న చిన్నగానే ఉంటుందేమో అనుకున్నాను, కానీ చాలా పెద్దది. అది కూడా వీకెండ్ డేస్లో వచ్చినాము. ఇప్పుడైతే ఫుల్ క్రౌడ్ ఉన్నారన్నమాట. సో ఎందుకంటే ఇంక అందరూ అయితే వీకెండ్ డేస్లోనే వస్తారు కాబట్టి మ్యాక్స్ అయితే చాలా క్రౌడ్ ఉండనమాట. గుడి కూడా చాలా పెద్దగా ఉంది. నేనైతే ఇంత ఇట్లా ఉంటుందని అయితే అనుకోలేదు మాత్రం. గుడి అయితే చాలా సూపర్గా నచ్చింది అనమాట. సో ఇక్కడైతే పెద్దమ్మ తల్లి టిఫిన్స్ కూడా ఉన్నాయన్నమాట. సో ఇక్కడ ఎవరన్నా వచ్చి టిఫిన్ తినాలని టైం కూడా టిఫిన్స్ కూడా ఇక్కడ దొరుకుతున్నాయి అనమాట. సో ముందే లైట్ ఫెయిల్ కూడా అయిపోతుంది అనమాట. మేము వచ్చిందే లేటు, ముందు లైట్ ఫెయిల్ వీడియో వస్తుందరా బాబు రాదా అనుకుంటూ తీసినాను అనమాట. వచ్చిన కాడికి అయితే తీస్తాను, కాకపోతే మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. బాగానే వచ్చిందని నేను అనుకుంటున్నాను అనమాట. ఎందుకంటే లైట్ ఫెయిల్ అయిపోయింది. సో పర్లేదు బాగానే వచ్చిందని చెప్పేసి ఈ వీడియో పెడుతున్నా. మామూలుగా వీళ్ళ వాయిస్ అంతా పెట్టాలనుకున్నాను, కాకపోతే బ్యాక్గ్రౌండ్లో సౌండ్స్ ఎక్కువ వచ్చేస్తున్నాయి అనమాట. అట్లీస్ట్ వీళ్ళ వాయిస్ కూడా రావట్లేదు. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే మాత్రం నా వాయిస్ ఇద్దామని చెప్పి ఫిక్స్ అయిపోయినా. ఇది తెలుసు కదా, గడప అంటారు మామూలుగా గుడి దగ్గర, గుడిలోకి లోపలికి ఎంటర్ అవ్వడానికి ముందు ఇక్కడైతే దండం పెట్టుకుని అయితే వెళ్తారు. ఈ గుడిలో చాలా ప్రత్యేకత అయితే ఉన్నాయన్నమాట. నేనైతే మీరైతే లాస్ట్ వరకు అయితే చూడండి. నేనైతే చాలా చాలా ఉన్నాయి, ప్రతి ఒక్కటైతే చెప్పడానికి అయితే ట్రై చేస్తాను అనమాట. ఫస్ట్ ఎంట్రన్స్లోనే ఇంకైతే మనం అయితే ఇంక వెళ్ళామన్నమాట. మా వాళ్ళు అయితే సర్లే ప్రదక్షిణాలు చేద్దామని చెప్పేసి స్టార్ట్ అయినారు. సో మొత్తం నేను ఓవరాల్గా గుడి మొత్తం ఇంక అట్లే ప్రదక్షిణ చేస్తూ గుడి మొత్తం తీద్దాం అని చెప్పేసి వచ్చి వచ్చేసిన అనమాట. మామూలుగా దేవుళ్ళని తీయకూడదు, సో గుడిని తీసుకోవచ్చు కదా అని చెప్పేసి ఆ కాన్సెప్ట్తో నేనైతే గుడి మొత్తం తీస్తున్నాను అనమాట. ఇక్కడ చూడండి మొత్తం టెంకాయలు అయితే కట్టి ఉన్నారనమాట, ముడుపులు అనుకుంటా మేబీ అవి. సో ఎవరైనా కోరికలు కోరుకునే వాళ్ళకైతే కట్టుకుంటారేమో, ఇదొక ఇది అనమాట. సో ఇంకా రెండు ఉన్నాయన్నమాట ఇదే గుడిలో, చూపిస్తా చూడండి మీరు పూర్తి వరకు అయితే. ఇక్కడైతే తాటి చెట్టు మరి టెంకాయ చెట్టు నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు, మీకు తెలిస్తే కింద అయితే కమెంట్ చేయండి. ఇక్కడైతే ఆ చుట్టూ కూర్చొని అయితే పూజలు అయితే చేసుకుంటున్నారనమాట. ఇక్కడైతే బోనాలు ఏమన్నా పెట్టుకోవాలని అంటే మాత్రం చేసుకోవచ్చు. ఇది లోపల చూడండి, ఇవన్నీ మేబీ అక్క దేవతలు అనుకుంటారనమాట. ఇవి అంటే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే బాగా అర్థమవుతాయి, ఇవన్నీ అక్క దేవతలు అని అంటారు. మేబీ వాళ్ళు నైన్ మెంబర్స్ ఎన్నో ఉంటారనమాట, వాళ్ళకి సంబంధించింది అదంతా. సో నాకైతే ఎగ్జాక్ట్గా తెలియదు అనమాట. సో అదే అని నేను అనుకుంటున్నాను, మీకు తెలిస్తే మాత్రం కింద అయితే కమెంట్ చేసి నాకైతే తెలియజేయండి. సో ఇంకా మా వాళ్ళు అయితే ఇంక ఇక్కడ ఏదో చిన్న అమ్మవారి విగ్రహం ఉంటే అక్కడైతే దండం పెట్టుకొని అయితే వచ్చేసినారు అనమాట. సో మెయిన్గా వెళ్ళాల్సింది ఇంకోటి ఇది ఏంటంటే ఇక్కడ కాయిన్ పెట్టేసి అలా స్టాండింగ్లో ఉంటే మాత్రం మన కోరికలు అయితే తీరుతాయంట అన్న అంట. సో చాలా మంది అయితే ఇక్కడ కూర్చొని అదే పనిగా అయితే కాయిన్ స్టిక్ చేసి పెడుతున్నారు. అదే కాయిన్ ఇట్లా స్టాండింగ్లో ఉంటే మన కోరికలు తీరుతాయని ఇక్కడ ఒక నమ్మకం అన్నమాట. సో అందరూ అయితే అదైతే చేసినారు. సో నేను చేయాలనుకోలేదు, ఎందుకంటే మనకు తెలుసు కదా తెలియదు కదా, మనం ఏమనుకుంటే జరగదు ఫస్ట్ ఆఫ్ ఆల్. ఇంకా అది ముందే ప్రాక్టికల్ నైంటీ పర్సెంట్ అనిపిస్తే మాత్రం ఇంకా మనకి ఇంకా అసలు మైండ్ ఉండదని చెప్పేసి నేనైతే అది ట్రై చేయలేదు. ఇంకా మా వాళ్ళు దర్శనానికి వెళ్దామని చెప్పేసి అలా కూర్చున్నారు. అంతలోపల క్యూ అయితే స్టార్ట్ అయిపోయింది మళ్ళీ. సో కూర్చున్న దానికి కూడా ఫలితం లేదన్నమాట. సో సరేలే అని చెప్పేసి ఇంక మొత్తానికి అయితే వచ్చేసినాం. ఇక్కడ అమ్మవారి ఫోటోలు తీయకూడదు అనుకున్నా అనుకుంటాను కానీ మొత్తం అయితే అందరూ అయితే ఫోటోలు తీసుకుంటున్నారు, వీడియోలు తీసుకుంటున్నారు. సో మనకు కూడా ఛాన్స్ అదే కదా, ఎందుకంటే మన విజిటర్స్కి అయితే చూపిద్దామని చెప్పేసి నాకు ఒక ఛాన్స్ వచ్చింది కదా అని చెప్పేసి అయితే వీడియో తీస్తున్నాను. చూడండి, ఇది పెద్దమ్మ తల్లి మెయిన్ విగ్రహము అంతా లోపల అనమాట. సో దగ్గర వరకు అయితే పోనీలే, దూరం నుండి అయితే చూడమన్నారు. అదే కాక ఫొటోస్ ఇంకా అందరూ తీస్తున్నారు. సరేలే అని చెప్పి మన వ్యూవర్స్ కూడా కొత్తగా విజిట్ అయిన వాళ్ళు మాత్రం ఎవరైనా చూడని వాళ్ళు కూడా చూడ చూసే ఛాన్స్ ఉంటుంది కదా అని చెప్పేసి నేను అయితే ఓవరాల్గా అయితే అమ్మవారి గర్భగుడి అమ్మవారికి సంబంధించింది అయితే తీస్తున్నాను అనమాట. మీరైతే చివరి వరకు చూడండి. ఇక్కడ పక్క అయితే పెద్దమ్మ తల్లి గుడి అయితే విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది మీ అందరికైతే మాత్రం, చాలా బాగుందన్నమాట. సో ఫైనల్లీ మనమైతే గుడికి అయితే మొత్తం అయితే చూ చూసేసినామంటే ఓవరాల్గా చూపిస్తా చూడండి. బ్యాక్ సైడ్ నుండి కూడా గుడి అదే అనమాట. సో అక్కడ కాయిన్స్ పెడతారు అదే అనమాట. సో కోరికలు తీరుతాయి లేదో నాకైతే తెలియదు, అయితే మాత్రం అందరి నమ్మకాలు మనం గౌరవించాలి కాబట్టి అయితే చేసినాను అనమాట. సో ఒకసారి ట్రై చేయండి, ఇక్కడికి వస్తే మాత్రం పక్కా ఈ ఎక్స్పీరియన్స్ అయితే చేయాలని నేను కోరుకుంటున్నాను. సో మొత్తానికి అయితే మా వాళ్ళు అయితే దర్శనం చేసుకొని ఏదో పోగొట్టుకున్న వాళ్ళు మాదిరి తిరుగుతున్నారన్నమాట, ఏం పోయిందో మరి. సో ఇదేనమాట ఫైనల్ వీడియో అనమాట. చూడండి అమ్మవారికి సంబంధించింది మొత్తం అయితే. ఇంక గుడి ఇంకా బయట అంతా చూపిస్తాను. సో ఎక్కడికి వచ్చినా మన సెల్ఫీలు ఈ మాత్రం మానరు కదా వీళ్ళైతే మాత్రం. సో అవి తీసేసుకొని ఏదో చెప్పినాను కదా, ఏదో పోగొట్టుకున్నారు, ఏదో తప్పిపోయిన వాళ్ళు కూర్చుంటారు కదా, అట్ట కూర్చొని ఉన్నారనమాట అందరూ. సరేలే అని చెప్పేసి వీళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎట్లా అని చెప్పేసి ఫోటో అట్లా వీడియో తీసేసుకొని ఇంకా బయలుదేరదామని చెప్పేసి అప్పటికే లేట్ అయిపోయింది, చాలా అయిపోయింది. సరే ఇంకా బయలుదేరితే వెళ్ళిపోదామని చెప్పేసి ఒకసారి అంతా చూద్దామని చెప్పి ఇక్కడైతే లైవ్ మ్యూజిక్ జరుగుతుంది. I means అంతా వాళ్ళే మ్యూజిక్ ఇస్తున్నారు అనమాట. సో సరేలే అని చెప్పి అది కూడా క్లిప్ తీసినది. ఇదైనా సౌండ్ పెడదామంటే ఇది కూడా బ్యాక్గ్రౌండ్లో ఫుల్ ఇది వచ్చింది అనమాట. సర్లే ఇంకా బయటకు వచ్చేసి అలా కాసేపు తీసేసుకొని వెళ్ళిపోదాం, ఇప్పటికే లేట్ అయిందని చెప్పేసి వచ్చేసినాం అనమాట. సో అండి లైట్ ఫెయిల్ అయిపోయిన తర్వాత చూడండి గుడి అసలు అస్సలు కనిపించట్లేదు. మేము ఫొటోస్ కూడా సరిగా రాలేదు మా అయితే. ఇదైతే సైడ్ అంటే మేము గుడి పైన ఉంటే దిగుదాం, ఇది మెయిన్ గుడి, కొంచెం పైకి వెళ్ళామంటే ఇక్కడ చూడండి బ్యాంగిల్స్ కూడా కడుతున్నారు అనమాట. చెప్పాను కదా ఇంతకుముందు ఒకసారి కొబ్బరికాయలు కట్టినారు, బ్యాంగిల్స్ కట్టినారు అండ్ కాయిన్స్ కూడా స్టిక్ అయిన్ చేసినారు. సో ఇలాంటి ప్రతి ఒక్కటి ప్రత్యేకంగా ఉంది ఈ గుడిలో మాత్రం. చూడండి అమ్మవారికి ఎంట్రన్స్లోని గుడి ఎంట్రన్స్లోనే ఇట్లా స్థూలం పట్టుకొని చేత్తో ఫింగర్ హ్యాండ్ హోల్డింగ్తో ఉందన్నమాట. నాకు బాగా నచ్చింది గుడి మొత్తం అయితే. సో మంచిగా అనిపించింది. మీరైతే పక్కా హైదరాబాద్లో ఉంటే మాత్రం పక్కా అయితే ఈ ప్లేస్ అయితే విజిట్ చేయండి, చాలా బాగా నచ్చుతుంది. ఫైనల్గా దర్శనం చేసుకొని ఇంకా బయలుదేరి వెళ్ళిపోయే టైంకి మా వాళ్ళు ఏదో కొన్ కొనాలని చెప్పేసి అయితే వచ్చేసినారనమాట. సర్లే అని చెప్పేసి ఇక్కడైతే రింగ్స్ అవి కడియాలు ఉంటాయి కదా అవి చూస్తున్నారు. సో తీసుకునేది ఏం లేదు కానీ షో చేసేది ఎక్కువ మా వాళ్ళు అయితే మాత్రం. సో ఫైనల్గా అయితే ఇది అన్నమాట. సో ఆ పాప అయితే రింగ్ తీసుకుంటానని చెప్పేసి మొత్తానికి అయితే రింగ్ అయితే తీసుకునింది. సో ఇంకా ఇది అన్నమాట. సో ఇంకా సర్లే ఇంకా అంతా దర్శనం అయిపోయింది, ఇంకా వెళ్ళిపోదామని చెప్పేసి మెట్రో స్టేషన్లో ఏమో వాటర్ తాగుతుంది ఇప్పుడు. ఇదేంటంటే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి.
ఒక కంటెంట్ ఉండదు, ఏముండదు.
Hi friends, bye friends, friends.
అసలు అసలు సబ్స్క్రైబ్ చేయొద్దు. Okay, bye bye.